Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఆమె మదర్స్ గుర్తు, ఆమె చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుని పది మందికి ఆమె పేరు మీద సహాయం చేయాలని ఆలోచన రావడమే అభినందించదగ్గ విషయం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కొయ్యలగూడెం ఎస్ఐ ఉండగా ఒక ముసలాయన ఒక ఆటో మీద దిగి దిగి నడవలేక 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 స్టేషన్కి వస్తున్నాడు. రోడ్డు మీద నేను చూసి ఒక ఇద్దరు పంపించి కానిస్టేబుల్ అతను అర్జెంట్గా తీసుకురండి, ఏం ప్రాబ్లం ఏ ప్రాబ్లం వచ్చింది రండి అంటే, అతను ఒక ఎయిటీ ఇయర్స్ ఉంటే అతను కూర్చొని చెప్పాడు. అతనికి ఎనభై ఎకరాల పొలం ఉంది, అతనే సంపాదించుకున్నాడు ఎనభై ఎకరాల పొలం. ఎనభై ఎకరాలు కూడా ఈ మన పామాయిల్ తోట. నలుగురు కొడుకులు, ఊర్లో ఎవడ మాట వినేవాడు కాదు. నాకు నలుగురు కొడుకులు, నాకు తిరిగిలేదు, నాకు ఒక రూపాయి రావడం తప్ప పోయే పరిస్థితి లేదని చాలా విర్రవీగేవాడు అటు వయసులో ఉన్నప్పుడు. నలుగురు కొడుకులకి కొడుక్కి ఇరవై ఎకరాలు చొప్పున రాశాడు. రాసిన తర్వాత ఇప్పుడు అతని పరిస్థితి ఎలాగంటే, నేను వారానికి ఒక కొడుకు దగ్గర ఉంటాను, నలుగురు కొడుకులు ఊర్లోనే ఉంటారు, నేను వారానికి ఒక కొడుకు దగ్గర ఉంటాను, నాకేంటి లోటు లేదని అనుకున్నాడు. అతను వచ్చిన కంప్లైంట్ ఏంటంటే, నాకు కనీసం తినడానికి తిండి కూడా పెడతలేదు ఏ కొడుకు, వారం కాదు కదా ఒకరోజు కూడా ఎవడో చూస్తలేదని వచ్చి కంప్లైంట్ చేశాడు. ఏం చేయాలి మనం చెప్పండి? అలాంటి పరిస్థితులు ఉన్న రోజుల్లో మన మధ్య లేని వాళ్ళ తల్లి తల్లి గారిని స్మరించుకుంటూ ఈ విధంగా కొంతమందికి ఆమె పేరు మీద హెల్ప్ చేయాలని ఆలోచన రావడం నిజంగా చాలా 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 అభినందించదగ్గ విషయం. ఇటువంటి కార్యక్రమాలకి మనందరం రావడం మనకు కూడా ఫ్యూచర్లో ఏదైనా అందరికీ హెల్ప్ చేసేట్లు ముందు ఉండాలనిపిస్తుంది. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసి ఈ యొక్క ఫ్యామిలీ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు, ఇందులో మమ్మల్ని కూడా భాగం చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు. Thank you.
ముందుగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన బ్రదర్ బోడా అనీష్ వాళ్ళ అమ్మగారు, బాబాయ్ బోడా నాగభూషణ్ గారు వాళ్ళ భార్య గారైనటువంటి ఆవిడ స్వర్గస్థులైన చాలా రోజులు అయినప్పటికీ కూడా ఆవిడని స్మరించుకుంటూ పది మంది పేదలకి మంచి చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు వారి ఇంటి వద్ద పేదలకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఇలాంటి సేవా కార్యక్రమాలు వారి అమ్మగారిని గుర్తు చేసుకుంటూ చేస్తున్నటువంటి అనీష్ బ్రదర్కి మరొకసారి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళ అమ్మగారు ఎక్కడున్నా సరే ఆయనకి వాళ్ళ నాగభూషణం గారికి ఆవిడ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.